Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ vinayachavithi అండి. మా ఇంట్లో మేము vinayachavithi ఎలా జరుపుకున్నామో చెప్తాను. ఆ విషయాలన్నీ చెప్పబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈసారి vinayachavithi నేను చేశానండి. పోయిన సంవత్సరం మా అమ్మాయి జరిపించింది. అప్పుడు నాకు ఫీవర్గా ఉండి మా అమ్మాయి చేసింది. డెకరేషన్ అంతా మా అమ్మాయే చేసింది అప్పుడు. ఈసారి మా అమ్మాయి లేదు కదా, డెకరేషన్ మా వాడు చూసుకున్నాడు. ఈసారి వంటలు నేను చేస్తుంటే మా వాడు డెకరేట్ చేశాడనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, డెకరేషన్ విషయంలో మాత్రం అమ్మాయిలదే పై చేయని చెప్పొచ్చు. ఎందుకంటే డెకరేషన్ అమ్మాయిలే చాలా బాగా చేస్తారని అనే నా ఒపీనియన్. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక లాస్ట్ ఇయర్ మా అమ్మాయి చాలా బాగా డెకరేట్ చేసింది. ఈసారి అంతగా లేదని వాడే ఫీల్ అయ్యాడు మా వాడు. అంటే వాళ్ళ అక్క యూఎస్లో డెకరేట్ చేసింది కూడా ఫొటోస్ పంపించింది. అది చూసి వీడు నేను అంతగా చేయలేకపోయినా అని ఫీల్ అయ్యిండు. ఎప్పుడు మా అమ్మాయి వాళ్ళ డాడీతో కలిసి అది చేసేది, మా వాడు ఎప్పుడు చేయలేదు, అందుకే వాడికి రాదు. ఈసారి ఫస్ట్ టైం చేశాడు వాడు. అయినా గ్రేటే అనిపించింది నాకు మా వాడు డెకరేట్ చేయడం కూడా. ఇంట్లో మన పిల్లలు పెద్దవాళ్ళు డాడీ పెట్స్, చిన్నవాళ్ళు మమ్మీ పెట్స్ అంటుంటారు. ఇది మీకు ఐడియా ఉందా? అయితే మీ ఇంట్లో ఎలా ఉంటారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అలానే అని మా అమ్మాయి ఎప్పుడు అంటుంది. లాస్ట్ ఇయర్ వంటలు మా అమ్మాయి చేస్తే ఈసారి నేను చేశాను. ఏమేం చేశానంటే ఐదు రకాలు చేశానండి. దద్దోజనం, వడలు, పరమాన్నం, పులిహోర, ఉండ్రాల పాయసం, ఇంకా తుమ్మికూర పప్పు. తుమ్మికూర పప్పు ఈ వినాయక చవితికి చాలా చాలా స్పెషల్, కంపల్సరీ చేయాలంటారు ఈ వినాయక చవితికి. నేను ప్రతిసారి చేస్తుంటాను. మా వారికి అయితే చాలా ఇష్టం ఈ పప్పు. అయితే ఇలా పిండి వంటలు చేసి నేనే పూజ చేశాను. అయితే కొందరు పంతులను పిలుచుకుంటారు కదా, పంతులు గారిని పిలుచుకుని పూజ చేయిస్తారు. మేమైతే ఇంట్లో మేమే పూజ చేసుకుంటాం అనమాట. బుక్ చదువుకుంటాము, ఆ బుక్లో ఉండే మంత్రాలు చదువుకుని ఇలా పూజ కానిస్తాము. ఆ విధంగా నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చాను. ఈ విధంగా మా ఇంట్లో ఈసారి vinayachavithi పూజ జరిగింది. మా అమ్మాయి మాతో లేకుండా జరుపుకున్న మొదటి vinayachavithi అండి ఇది, మొదటి పండగ. కొంచెం బాధ అనిపించింది మా అమ్మాయి మాతో లేదే అని చెప్పి. కానీ ఎంత బాధ ఉన్నా తను తన లైఫ్లో ముందుకు వెళ్ళడం కోసమే మనకు దూరంగా ఉంది కదా అని చెప్పి సాటిస్ఫై అవ్వాలి. మా ఇంట్లో ఈ సంవత్సరం జరుపుకున్న vinayachavithi ఇదండి. మరి మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.